ఆత్మ సాక్షాత్కారం నమ్మకాన్ని అనుభవంగా మారుస్తుంది. సత్యం ఒక్కటే మతాన్ని కలిపి ఉంచే శక్తిగా ఉండాలి. సత్యాన్ని నేను సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ద్వారా మీ దగ్గరకు తెచ్చాను. ఈ పని విస్తరిస్తోందంటే దీని వెనకాల దైవ సాక్షాత్కారం గల గురువుల జ్ఞానం, ఆశీర్వాదాలు ఉండటమే కారణం. దేశమంతటా చక్కటి విద్యార్థులను ఆత్మ సాక్షాత్కారమనే ఒకే కారణం కోసం ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని పట్టిన వారిని నేను చూస్తున్నాను. జనాన్ని ఆకట్టి ఉంచడానికి నా పథకం వాళ్ళ ఆత్మ సాక్షాత్కారం ద్వారానే. ఈ ఒక్క పద్ధతిలోనే నేను వాళ్లను ఆకట్టుకోగోరుతాను. నా బోధన తరగతుల్లో వందలాది మంది ఉంటే మంచిదే, అక్కడ ఖాళీ సీట్లు ఉంటే అదీ మంచిదే. నేను ఎప్పుడూ దేన్నీ కోరను. మనఃపూర్వకత లేని వందలాది మంది కంటే నిజమైన కొద్దిమందినే నేను కోరతాను. ఈ ఉద్యమం వెనక ఉన్న గొప్ప ప్రయోజనం ఏమిటంటే ప్రజలకు వాళ్ళ ఆత్మ సాక్షాత్కారం కలిగించడం. భగవంతుణ్ణి తెలుసుకోవడం తమ బాధ్యత, విశేష హక్కు అని ప్రజలు తెలుసుకున్నప్పుడు భూమి మీద ఒక కొత్త శకం ఏర్పడుతుంది. దైవ సాన్నిధ్యానుభూతి కోసం అన్వేషకుడు నిజంగా తపిస్తున్నప్పుడు శాస్త్రాలు, ప్రవచనాలు, ఉపన్యాసాలు జిజ్ఞాసును సంతృప్తిపరచడం మానేస్తాయి. కానీ అతడు సత్యాన్ని సాక్షాత్కరించుకున్నప్పుడు జీవితం ఏ విధంగా ఉండాలో తెలుసుకుంటాడు. మీరు విన్న, చదివిన సత్యాన్ని అది కేవలం ఒక భావంలా కాకుండా అనుభవంలోంచి పుట్టిన ప్రగాఢ విశ్వాసం కావడానికి సాధన చెయ్యండి. మత శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు చదవడం, దేవుడి కోసం మీకున్న కోరికను తృప్తిపరచగలిగితే మీరు మతానికున్న ప్రయోజనాన్ని అవగాహన చేసుకోనట్లే. సత్యాన్ని గురించి మేధాపరమైన సంతృప్తితో ఆగిపోకండి. సత్యాన్ని అనుభవంలోకి మార్చుకోండి. దేవుణ్ణి మీ ఆత్మ సాక్షాత్కారం ద్వారా మీరు తెలుసుకుంటారు. Thank you.